Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. అదేవిధంగా ఎస్ఐ aspirants కూడా చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, జూలై థర్టీన జూలై ముప్పైవ తేదీన కేసు క్లియర్ అయితే ఈ యొక్క హీరింగ్ జరిగితే ఆ రోజే ఫైనల్ వచ్చే అవకాశం ఉంటుందా? కేసు అప్డేట్ అనేది కేసు గురించి అది యాక్సెప్ట్ చేశారా లేదా హోంగార్డ్కి సంబంధించి మరి రిజెక్ట్ చేశారా అనే అంశంపై ఆ రోజే ఆ యొక్క అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుందా అని అభ్యర్థులు చాలామంది అయితే అడగడం జరిగింది. మరి జూలై ముప్పైన కేసు అంటే ఓన్లీ ఇంకా ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉంది. ఎవరైతే ఇంకా అపోహలో ఉన్నారో ప్రిపరేషన్ చేయకుండా వచ్చిన వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను అని అలా ఆలోచనలో ఉన్నారో వాళ్ళు త్వరగా ఈవెంట్స్ యొక్క డేట్స్ వచ్చేలోపు కనీసం కొంతైనా ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మరి హీరింగ్ ఫైనల్ అయితే ప్రెస్ నోట్ ఎప్పుడు రావచ్చు ఫ్రెండ్స్? ఎప్పుడైనా సరే ఏదైనా ఒక కేసుకు సంబంధించి ఆ రోజు వాదన జరిగినప్పుడు మనకు మళ్ళీ మరొకసారిగా పోస్ట్ పోన్ కాకుంటే ఆ రోజే ఒకవేళ ఫైనల్ హీరింగ్ అయితే కనీసం మనకు అప్డేట్ రావడానికి కొంత సమయం పడుతుంది. ఆ యొక్క అప్డేట్ అనేది నాకు తెలిసినంత వరకు అయితే ఈ యొక్క ఫైవ్ టు టెన్ లోపు అంటే ఖచ్చితంగా ఆ యొక్క అప్డేట్ వచ్చి అప్పుడు ఏపీఎస్ఎల్ పిఆర్బి బోర్డు కూడా దానికి స దానికి సరైన విధంగా యొక్క అంశంపై ఆ యొక్క సమాచారంపై ఆ యొక్క కేసు అంశంపై మనకు అప్డేట్ అనేది ప్రెస్ నోట్ అనేది మనకు ఆగస్టు ఫైవ్ టు టెన్ లోపు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క అప్డేట్ వస్తుంది, ఓకే, బాగానే ఉంది. మరి ఈవెంట్స్ డేట్స్ ఎప్పుడు జరగచ్చు, ఈవెంట్స్ ఎప్పుడు జరగచ్చు, డేట్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? ఇది వచ్చిన తర్వాత ఓకేనా, ఇది వచ్చిన తర్వాత కనీసం ఫిఫ్టీన్ డేస్ ప్లస్ అయ్యి పడే పట్టే అవకాశం ఉంటుంది. టెండర్ వేయాలి దానికి సంబంధించి. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఎక్స్పెక్టెడ్గా ఆగస్టు ట్వంటీ నుండి థర్టీ ఈ మధ్యలో ఈ యొక్క ఈవెంట్స్ డేట్స్ అనేవి రిలీజ్ అయ్యే అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఆ యొక్క ఈవెంట్స్ డేట్స్ వచ్చేలోపైనా సరే ఎప్పటికైనా మేల్కోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆరు వేల ఒక్క వందలో ఉండాలి అంటే ఎనభై తొమ్మిది వేల మందిని వెనక్కి నెట్టి మీరు ముందుండాలంటే ఇప్పటి నుంచి చేస్తేనే అవుతుంది. కానీ లేకుంటే నేను వచ్చిన తర్వాతనే చేస్తానంటే అప్పుడు మరొక నోటిఫికేషన్ ఎదుర్కోచడగా తప్పదండి. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అని ఎట్లయితే చూసినట్లయితే ప్రస్తుతం అయితే ప్రభుత్వము JOB క్యాలెండర్ మీద ఫోకస్ చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, టోటల్గా ఏంటంటే JOB క్యాలెండర్ మీద ఫోకస్ చేస్తుంది. అంటే పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్స్ అన్నిటిని కూడా త్వరగా కంప్లీట్ చేసి వాటిని త్వరగా కంప్లీట్ చేయాలని చూస్తుంది ప్రభుత్వం అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఆలోచన ఏంటంటే టోటల్గా JOB క్యాలెండర్ ఇవ్వాలి మా ప్రభుత్వం. ఇంతకు ముందున్న ప్రభుత్వం ఎటువంటి క్యాలెండర్ లేదు, ఈ ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్పై దృష్టి పెట్టాలి అనే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉన్నది. కాబట్టి దానికి అనుగుణంగా చూసినట్లయితే మనకు మరొకసారిగా గ్రూప్ టూ వేకెన్సీ అనేవి ఉన్నాయని మీకు ఆల్రెడీ సమాచారం అందింది, వైరల్ అవ్వడం జరిగింది. థౌజండ్ ప్లస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉన్నాయని సమాచారం రావడం జరిగింది. అదేవిధంగా పీసీకి ఎస్ఐ ఉద్యోగాలు కూడా చాలా వరకు మనకు వన్ ఇయర్ బ్యాక్ ఒక సమాచారం అయితే మనకు రావడం జరిగింది. మీకు తెలిసిన విషయమే, ట్వంటీ థౌజండ్ ప్లస్ వేకెన్సీ ఉన్నాయి అని సమాచారం అయితే వన్ ఇయర్ బ్యాక్ మనకు రావడం జరిగింది. ఆ యొక్క ట్వంటీ థౌజండ్ ప్లస్ ఉన్న వేకెన్సీలలో మనకు ఆరు వేల ఒక్క అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇంకా ఉంటే ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఆ విధంగా ఉన్నట్టు మనకు సమాచారం అండి. ఇది అంటే ఇంతకుముందు వచ్చిన ఒక న్యూస్ అయితే రావడం జరిగింది, ఒకసారి చూడండి. మామూలుగా మీరు సెర్చ్ చేసినా కూడా మీకు దొరుకుతుంది. AP CONSTABLE యొక్క వేకెన్సీ అండ్ డీటెయిల్స్ అనేవి కొట్టినట్లయితే ఖచ్చితంగా యొక్క డీటెయిల్స్ అనేవి వస్తుంది, పోస్టుల సంఖ్య. కాబట్టి ఇంకా నాకు తెలిసినంత వరకు పద్నాలుగు వేలు నుండి పదిహేను వేల మధ్యలో మనకైతే ఉండే అవకాశం ఉంటుంది కానిస్టేబుల్ వేకెన్సీ. మరి ఎస్ఐ వేకెన్సీ అయితే థౌజండ్ ప్లస్ ప్లస్సే ఉండే అవకాశం ఉంటుందండి, తక్కువ అయితే ఉండవు, ప్లస్సే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా అభ్యర్థులు ఇంకా ఈ యొక్క ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో రాబోయే నోటిఫికేషన్ మెగా నోటిఫికేషన్గా భావించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సమయం అయితే లేదు. ఇది ఆల్రెడీ చెప్పాను, ప్రభుత్వం ఖచ్చితంగా పెండింగ్లో ఉన్న వాటి మీద ఫోకస్ చేస్తుంది. అందుకే రిక్రూట్మెంట్స్ అనేవి కూడా త్వరగా కంప్లీట్ చేయాలని చూస్తుంది. గ్రూప్ టూకు యాక్చువల్గా అయితే ఇది పోస్ట్ పోన్ చేయరు, కాకపోతే ప్రభుత్వం మారింది కాబట్టి ఆలోచనలో ఖచ్చితంగా మేము హెల్ప్ చేయాలి, మేము సహా మేము ఖచ్చితంగా వాళ్ళకు ఈ యొక్క పోస్ట్ పోన్ చేస్తేనే ఖచ్చితంగా, ఎందుకంటే పోస్ట్ నిరుద్యోగుల దెబ్బే మనకు మనకు ప్రభుత్వం మార్పు కొని మనకి ఎక్కడైతే బలమైన కారణంగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క కారణం కొరకే మనకైతే వాయిదా వేయడం జరిగింది. అది విషయం మీకు తెలిసిన విషయమే. కాబట్టి మరొకసారి నేను చెప్పేది ఏమిటంటే పెండింగ్లో ఉన్న వాటి మీద ఫోకస్ చేస్తుంది, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనే ఆలోచనలో ఉంది ప్రభుత్వము. కాబట్టి అతి త్వరగా అతి త్వరగా గ్రూప్ టూ మరియు ఈ యొక్క ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి పీసీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి త్వరగా కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈజీగా మనకు త్రీ are four months అంటే మనకు ఏదేమైనా నవంబర్ ఎండింగ్ నాటికైతే క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. నవంబర్ ఎండింగ్ నాటికండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. ఆగస్టులో ఇచ్చిన సెప్టెంబర్లో జరిగిన అక్టోబరు నవంబర్ ఈజీగా, ఓకేనండి. ఆగస్టులో యొక్క ప్రాసెస్ అంతా జరుగుతుంది, కేసు, ఈవెంట్స్ డేట్స్, ఈ టెండర్ ఇవన్నీ జరుగుతాయి, ఓకేనా. సెప్టెంబర్ నాకు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ చాలామంది అభ్యర్థులు మరి వర్షాకాలం కదా, లాస్ట్ టైం ఎస్ఐ ఈవెంట్స్ కూడా ఆ యొక్క సెప్టెంబర్లో ఆగస్ట్ ఎండింగ్లో స్టార్ట్ అయినాయండి. ఆగస్ట్ ఎండింగ్లో స్టార్ట్ అయినాయి, సెప్టెంబర్లో మొత్తం కూడా కంటిన్యూ అవ్వడం జరిగింది. ఒకసారి ఆలోచించండి, కాలానికి ఓకేనా, సీజన్కు అంచనా వేయొద్దు ఈవెంట్స్ని, ఓకేనా.
జరిగే అవకాశం ఉన్న పెట్టాలనుకుంటే ఖచ్చితంగా పెట్టేస్తారు. ఎందుకంటే ఇవి పోలీస్ కానిస్టేబుల్ Event's కాబట్టి ప్రతి జిల్లాలో జరుగుతాయి. కాబట్టి ఒక జిల్లాలో పడవచ్చు వర్షం, ఒక జిల్లాలో పడకపోవచ్చు. అంటే నేను ఏమంటున్నానంటే వర్షాలు పడ్డా పడకపోయినా కూడా ఒకటైతే కరెక్ట్ ఏంటంటే ఏ జిల్లాలో ఆ జిల్లాలో పెట్టినప్పుడు అభ్యర్థుల యొక్క శాతం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అతి త్వరగా రోజుకే చాలామంది అభ్యర్థులు అంటే కనీసము ఫిఫ్టీన్ డేస్ నుండి ట్వంటీ డేస్ ఆ యొక్క తే రోజుల్లోనే కంప్లీట్ చేసి అవడ చేయడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎవరి జిల్లాలో పదమూడు జిల్లాలో Event's జరుగుతాయి కాబట్టి. ఓకేనా, క్లియర్గా నేను చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా అయితే మెయిన్గా ప్రభుత్వం ప్రస్తుతం అయితే జాబ్ క్యాలెండర్ మీద ఉంది. ఉన్న వాటిని త్వరగా కంప్లీట్ చేసి మరొక జాబ్ క్యాలెండర్ ప్రకటించి వాటిలో ఒక వరుస ప్రకారం మనం యొక్క పరీక్ష తేదీలు, నియామక టోటల్గా మనకు సిక్స్ మంత్లో కంప్లీట్ చేసేలా ప్రభుత్వం అయితే చూస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి, ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.